అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు హరిణి, నేను న్యూమరాలజిస్ట్ అండ్ హ్యాపీనెస్ కోచ్. మన వ్యూవర్స్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కింద. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇవ్వాలని చాలా రోజుల కింద నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈ రోజు మన వ్యూవర్స్ కోసం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, వాటికి కూడా సమాధానం ఇస్తాను. ఈరోజు మన వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్స్లో చాలా మటుకు న్యూమరాలజీ పరంగా law of attraction గురించి, పిల్లలు ఎగ్జామ్స్ రాయాలి అంటే వాళ్ళకి ఏ విధంగా మెమొరీ పవర్ ఉండాలి, వాళ్ళు ఏ విధంగా అఫర్మేషన్ చేసుకుంటే వాళ్ళు ఎగ్జామ్లో మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు, అదేవిధంగా మ్యారేజ్ అవ్వ అవ్వట్లేదు చాలా కాలంగా ఎంతోమందికి మ్యారేజ్ అవ్వాలంటే కూడా మ్యారేజ్ డిలే అవటానికి కారణం ఏంటి, మనం మ్యారేజ్ అవ్వాలంటే ఎటువంటి అఫర్మేషన్ చేసుకోవాలి, అసలు లా ఆఫ్ అట్రాక్షన్కి వీటికి సంబంధం ఏంటి, యూనివర్స్కి సంబంధం ఏంటి, law of attraction అనుకుంటే జరిగిపోతుంది అంటారు కదా, అనుకో అనుకోకపోతే అని జరిగిపోద్దా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ వ్యూవర్స్ అడిగారు. అలాంటి వాటన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి వివరంగా సమాధానం ఇస్తాను. ప్రశాంత్ గుంటూరు నుంచి అడుగుతున్నారండి, అసలు ఏంజెల్ నెంబర్స్ అంటే ఏంటి, అవి మన జీవితంలో ఎలా ఉపయోగపడతాయి, వాటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, వాటిని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి. ప్రశాంత్ గారు, ఇది మీకే కాదండి, చాలామంది నన్ను పర్సనల్గా కూడా కాల్ చేసి అడిగిన క్వశ్చన్ ఇది. ఎంతోమందికి ఏంజెల్ నెంబర్స్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. కొంతమంది మేము యూనివర్స్ కనెక్ట్ అయ్యాము, మేము ఎక్కడికైనా వెళ్ళినా కూడా యూనివర్స్ మాతో ఉంది అని బిలీఫ్ చేయడానికి అసలు ఈ ఏంజల్స్ అంటే ఏంటి, ఈ ఏంజల్స్ని మన లైఫ్లో ఎలా ఉపయోగించుకోవచ్చు, ఏం చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, ఇవన్నీ కూడా ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి అంటే ఒక భగవంతుడు ఏదైనా ఒక విషయం చెప్పాలి అంటే ఒక నెంబర్ ద్వారా కానీ, ఒక మెసేజ్ ద్వారా కానీ, ఒక వీడియో ద్వారా కానీ మనకు తెలియజేస్తారు. అలాగే ఈ ఏంజల్స్ అంటే దేవదూతలు. మనకి ఇవి బైబిల్లో చూసినా ఎక్కడ చూసినా దేవదూతలు అనేవి మనకి ఎప్పుడూ కూడా మనకి లైఫ్లో హెల్ప్ చేయడానికి మనతో పాటు ఎప్పుడూ ఉంటాయి. మన పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా మనకి లెఫ్ట్ రైట్ ఎక్కడికి వెళ్ళినా కూడా మన చుట్టూ అవి ప్రొటెక్ట్ చేస్తుంటాయి. ఇంకా మీకు ఏంజల్స్ గురించి తెలియాలి అంటే అలౌకిక అని చెప్పి ఇదివరకు ఒక సీరియల్ వచ్చేది ఈటీవీలో. ఆ సీరియల్స్లో మనకి ఎప్పుడు కూడా దేవదూతలు మన పుట్టిన దగ్గర నుంచి మనల్ని పరిరక్షిస్తూ ఎలా ఉంటారు, ఆ ఏంజల్స్ మనకి ఎలా సపోర్ట్ చేస్తారు, మనకి ఎప్పుడు కూడా సహాయం చేయడానికి రెడీగా ఎలా ఉంటారు అనేది మీరు అది చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. అంటే ఒకప్పుడు ఈ ఏంజల్స్ అనేవి కూడా ఎలా ఉంటాయి, ఒక నెంబర్ అంటే చూడండి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అవి జీరో నుంచి నైన్ వరకు ఏ నెంబర్ని తీసుకున్నా వాటిని ఎలా చూడవచ్చు, ఏ నెంబర్స్ అనేవి triple zero, triple one, triple two, triple three, triple four, triple five, triple six, triple seven, triple eight, triple nine. అంటే ఏదైనా ఒక నెంబరు త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ పదే పదే రిపీట్ అవుతూ కనిపిస్తే వాటిని ఏంజల్స్ సంకేతంగా చూసుకుంటాము. అవి ఎక్కడుంటాయి, మన కరెన్సీ నోటు మీదైనా ఉంటాయి, లేదంటే ఒక టెలిఫోన్ మీద, లేదు మనకి బోర్డ్స్ మీద కానీ కార్ మీద కానీ కార్ నెంబర్ ప్లేట్ మీద కానీ ఎక్కడైనా మనకి రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. మనకి యూనివర్సిటీ కాన్సెప్ట్లోకి వచ్చినప్పుడు కొత్తలో ఈ నెంబర్స్ మనకి బాగా మనకి కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకు దానికి సంకేతం ఏంటి అంటే మనకు విశ్వానికి కనెక్ట్ అయి ఉన్నాము, మన కోరికలన్నీ నెరవేరబోతున్నాయి, మనం ఏదనుకున్నా కూడా నెరవేరుతుందని ఒక అర్థం. ఈ నెంబర్ అంటే ఎప్పుడైనా కూడా మన యూనివర్స్ కనెక్ట్ అయ్యాము అనే సంకేతం ఎలా వస్తుంది? ఒక వీడియోస్ ద్వారా, ఈ ఏంజల్స్ నెంబర్స్ ద్వారా, ఒక పక్షుల సమూహం ఎప్పుడు కూడా మనకి తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మేఘాల్లో ఒక విచిత్రమైన సింబల్స్ కనిపించడము, లేదంటే ఒకేసారి ఒక పక్షుల సమూహం వెళ్ళటము. ఇంకా మనం బాగా చెప్పాలి అంటే ఒక బుక్ ఏదైతే మనం అనుకుంటా ఉంటామో ఏదైనా అనుకున్నది ఇమీడియట్గా మన దగ్గరికి రావటము, పక్షి ఈకలు ఎక్కువ కూడా మనకి ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా మనకి ఈకలు ఎక్కువగా కనిపించడము, ఇవన్నీ కూడా ఏం చేయాలంటే చూడండి ఒక ఆ పక్షి రూపంలో కూడా మనం తీసుకుంటాం. అది పావురం, పీజియన్ కావచ్చు, ఏదైనా సరే ఒక సడన్గా ఈకలు. ఇప్పుడు చాలా మంది కూడా డ్రీమ్స్ మనకి కోరికలు ఏమైనా నెరవేయాలి, మనకి కలలు రావద్దు, మంచిగా ఉండాలని చెప్పి పాజిటివ్గా కూడా ఈకలకి సంబంధించిన కొన్ని హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాం ఇంట్లో. అవన్నీ కూడా ఏంజల్స్కి సంకేతాల కింద ఉంటాయి. ఈ ఏంజల్స్ అనేవి మన లైఫ్లో చాలా ఉంటాయి. మీకు ఇక్కడ బాగా చెప్తున్నాను, ఏ నెంబరు దేనికి సపోర్ట్ అవుతుంది అనేదానికి అలా జీరో నుంచి నైన్ వరకు ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అది ముందు ముందు వీడియోస్లో మనం తెలుసుకుందాము. ప్రశాంతి గారు, ఈ నెంబర్స్ని మీరు చూసినప్పుడు ఈ నెంబర్స్ నాకేం చెప్తున్నాయి, ఏం చేస్తున్నాయి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి ఈ ఆ ఏదైనా ఒక సపోజ్ త్రిబుల్ వన్ చూసారనుకుందాం. త్రిబుల్ వన్ చూసినప్పుడు మీరు ఇమీడియట్గా అంటే మనం చూడండి, భగవంతుడు మనతోటి ఎక్కడ ఎందుగలడు అందలేడని సందేహం అవలదు అన్నట్టుగా ఆ భగవంతుడు మన చుట్టూ ఉండంగానే మనం ఏమనుకుంటాము, thank you చెప్పుకుంటాము. అట్లాగే ఆ భగవంతుడు చూడంగానే నెంబర్ కనిపిస్తుంది, ఎప్పుడు కూడా నన్ను వెన్నంటి ఉన్నారు, గాడ్ నాతోటి ఉన్నాడని ఒక ఎరుకుని, అంటే ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఇమీడియట్గా thank you అంటే నువ్వు ఎప్పుడు నాతోటి ఉన్నందుకు thank you అని చెప్పి ఆ యూనివర్స్కి thank you చెప్పండి, ఆ ఏంజల్ నెంబర్స్కి. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా మీ థాట్ని ఐడెంటిఫై చేయండి. మీ థాట్ అంటే ఆ టైంలో మీరు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అనేది ఒకసారి చూడండి. అంటే ప ఏంజల్ నెంబర్స్ కనిపించంగానే మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, పాజిటివ్గా ఉండి మీరు ఏదైనా కోరిక అనుకుంటే అది నెరవేరినట్టుగా తీసుకోండి. రెండు, లేదు మీరు ఏదైనా హార్మ్ఫుల్ థాట్ చేశారు, ఏదైనా నెగిటివ్ థాట్ చేశారు, ఇమ్మీడియట్గా మీరు చెక్ చేసుకోండి అని మీకు ఇండికేషన్ ఇస్తున్నట్టుగా లెక్క. అంటే ఒక్కొక్క నెంబర్కి సపోజ్ త్రిబుల్ ఎయిట్ నెంబర్ మీకు ఎక్కువగా కనిపిస్తుంది అనుకోండి, మీకు ఎక్కువ సకల సంపదలు వస్తున్నాయి, మీరు ధనవంతులు కాబోతున్నారు, రిచ్గా ఉంటున్నారని మీకు అర్థం వస్తుంది. త్రిబుల్ జీరో అనే నెంబర్ మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది అనుకున్నా, త్రిబుల్ జీరో నాకు కనిపిస్తుంది, జీరో అంటే ఏంటి? సంపూర్ణం, శూన్యం. అంటే మనకు ఆధ్యాత్మిక భావంలో ఎక్కడైనా సరే శూన్యంగా ఉండాలి, కొత్తగా ప్రారంభం చేయండి, సంపూర్ణత్వానికి చిహ్నంగా చూపిస్తుంది. అంటే ఏదైనా సరే కొత్తగా ప్రారంభిస్తూ మీ లైఫ్లో మీరు సక్సెస్గా వెళ్ళాలి. ఇవన్నీ మీరు అర్థాలు వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మీ సమయం వృధా అయిపోతుంది. మీకు వాటి తెలిసినప్పుడు వాటిని మీ లైఫ్లో ఇండికేషన్స్ ఉపయోగించుకోండి. తెలియలేదా మీటు ఇమీడియట్గా కనిపించగానే ఒక్కటే సింబల్, భగవంతుడు కనిపించగానే మనం ఏం చేస్తాం, thank you, నాకు నీ దర్శనం అయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ఆ సంతోషాన్ని వ్యక్తం చేసి నన్ను వెన్నంటి నడిపిస్తున్నందుకు thank you.
ఇమీడియట్గా అరే ఈ రోజు నేను ఇది అనుకున్నాను కట్టలేకపోయాను, అరే నేను ఇక్కడ వెళ్ళాను అంటే మీకు నెగిటివ్ థాట్, నేను ఇది చేయలేకపోతున్నాను అంటే బాధపడతామో, ఎవరైనా తిట్టుకోవడమో చేయటమో, మీరు జెలసీ ఫీల్ అవుతున్నప్పుడు మీకు ఏదైనా త్రిబుల్ ఫైవ్ నెంబర్ కనిపించింది అనుకున్నప్పుడు మిమ్మల్ని ఒకసారి మీకు అలర్ట్ చేస్తుంది. ఒక క్షణం ఆగండి, నేను ఏ థాట్ చేస్తాను, ఇమీడియట్గా దాన్ని షిఫ్ట్ చేయండి. నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నా, చాలా సంతోషంగా ఉన్నాను ఉన్నాను నేను ఏదైనా సరే ఈజీగా అచీవ్ చేస్తున్నాను, నేను అనుకున్న సకల సంపదలు పొందుతున్నాను. లేదు మీరు ఒక కారు కొనాలి అనుకుంటున్నారు, కారు కొనాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఆ నా లైఫ్కి నా కారు ఎక్కడి నుంచి వస్తుందిలే, ఏం చేస్తానులే అని మీరు అనుకుంటుండగా ఏదైనా త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ మీకు కనిపించింది అనుకోండి, ఇమీడియట్గా ఏంటి అరే ఈ నెంబర్ ఏం చెప్తుంది అన్న థాట్లోకి వెళ్ళొద్దు. వెళ్ళకుండా ఓహో ఆ థాట్ అంటే లాస్ట్ మినిట్ థాట్ ఏం చేస్తున్నారు, నేను కారు కొనలేకపోతున్నాను అని నేను అభద్రతా భావంలోకి వెళ్తుంటే లేదు నేనున్నాను, నువ్వు ఒకసారి మార్చుకో, నీ థాట్ చెక్ చెయ్యి అని చెప్తున్నట్టుగా చూసుకొని thank you universe అని చెప్పి ఆ థాట్ని ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి. అంటే ఓకే నేను నెగిటివ్లోంచి పాజిటివ్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు మీ మైండ్కి కమాండ్ ఇవ్వండి. లేదు యూనివర్స్ బ్లెస్సింగ్స్ నాకు ఉన్నాయి, నేను ఏదైనా సాధించగలుగుతాను, నేను ఏదైనా సరే అచీవ్ చేయగలుగుతాను. సో యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ తోటి ఏంజల్స్ యొక్క సమూహంతో నేను త్వరలోనే కారుని పొందబోతున్నాను, ఈ కారుని పొందినందుకు thank you అంటే ఆ కారు అనుకోగానే మీరు బయటికి వెళ్ళంగానే మీరు ఎలాంటి కారు కొనాలనుకున్నారో అలాంటి కార్లే మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీరు అక్కడ ఉన్న జెలసీని తీసేయండి. అంటే చూడండి, మనకి లేకపోతే పక్కనోడు కొనంగానే ఏమనుకుంటాం, వాడికి ఉంది నాకు ఎందుకు లేదు, వాడు ఏం చేసి సంపాదించిన ఒక జెలసీలోకి వెళ్ళిపోతాం. అలా కాకుండా పాజిటివ్ భావంలో నేను ఇలాంటి కారుని పొందబోతున్నందుకు thank you, నేనే ఆ కారులో తిరుగుతున్నాను, నేను ఆ కారు నాది, నేను ఇంత నడుపుతానా, ఇక్కడ ఇంత ఇంత ఇన్కమ్ తోటి నేను కారు కొంటున్నాను, ఈ కారు కొంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత హ్యాపీగా వెళ్తారో అంత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఏంజల్ నెంబర్స్కి thank you చెప్పుకోండి. తదుపరి వీడియోస్లో మనం చేయబోయే దాంట్లో ఏంజల్స్ గురించి కూడా సిరీస్ చేస్తాము. అప్పుడు ఇంకా మీకు ఏంజల్ నెంబర్స్ గురించి బాగా క్లారిటీ వస్తుంది. Thank you.